Hey guys, welcome back to my channel. And ఈరోజు ఇంకొక వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నాను. అదేంటంటే రేపొద్దున స్కూల్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉంది. ఈరోజు ఫుల్ హెక్టిక్, ఎందుకంటే రేపు పేరెంట్ టీచర్స్ మీటింగ్ కదా, పిల్లలకి రిపోర్ట్స్, ఫీడ్బ్యాక్ రిపోర్ట్స్ తయారు చేయాలి అండ్ ప్రోగ్రెస్ కార్డ్స్ అవన్నీ రెడీ చేయాలి, పేపర్స్ ఫైలింగ్ అది ఉంటుంది. ఫుల్ ఫుల్ ఆన్. అండ్ నా టైం టేబుల్ స్కెడ్యూల్ అయితే కంప్లీట్గా నైన్ పీరియడ్స్ ఫిల్ అయిపోయి ఉన్నాయి. నైన్ కాదు, సెవెన్ పీరియడ్స్ ఫిల్ అయిపోయి ఉన్నాయి. జస్ట్ టూ లీజర్స్ ఉన్నాయి, అవి కూడా ర్యాండమ్గా ఉన్నాయి. సో నేను ఎలా ఫినిష్ చేస్తానో నాకు తెలియదు. మ్యాక్సిమం వర్క్ అయితే ఫినిష్ చేస్తాను, ఎందుకంటే గబ గబ గబా చేసేస్తాను నేను. లైక్ ముందర కష్టపడి చేసేస్తే తర్వాత ఫ్రీగా కూర్చోవచ్చని నా ఒపీనియన్. అయితే ఈరోజు యాక్చువల్లీ మార్నింగ్ ఫోర్కి లేచాను. ఫీడ్బ్యాక్ రిపోర్ట్స్ ఇంకొక సెక్షన్ది మిగిలి ఉంది, అది రాసేస్తే అయిపోతుందని చెప్పి ఫోర్కి లేచాను. నా మార్నింగ్ రిచువల్స్ అన్నీ ఫినిష్ చేసుకుని రాయాలి ఇప్పుడు. అండ్ ఆ క్లిప్పింగ్ యాడ్ చేస్తాను. అండ్ then so ఈరోజు నేను ఈ ఫుల్ వ్లాగ్లో మార్నింగ్ టు ఈవినింగ్ మొత్తం అన్నీ లైక్ మొత్తం అంతా షూట్ చేయడానికి ట్రై చేస్తాను maximum. If anything misses I can't help. And classes తీసుకోవాలి, అట్ the same time రేపు పేరెంట్ టీచర్స్ మీటింగ్కి కూడా ప్రిపేర్ అవ్వాలి. సో కొంచెం టెన్షన్గా ఉంది రోజు, బట్ ఏమవుతుందో చూడాలి. Because రోజు కంటే కొంచెం డిఫరెంట్ ఈరోజు, ఎందుకంటే చాలా అంటే చాలా ఎక్కువ వర్క్ ఉంది. సో కాస్త టెన్షన్ కూడా ఉంది. ఇప్పుడు రెడీ, ఇప్పుడు ఇంకొంచెం మిగిలి ఉంది యాక్చువల్లీ. ఇప్పుడు టైం సిక్స్ అయింది. ఇంకొక త్రీ పేపర్స్ ఫీడ్బ్యాక్ రాయాలి పిల్లలవి, రాసేస్తే అయిపోతుంది. అండ్ then స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళాలి, అవి రెడీ చేయాలి, కుకింగ్ ఉంటుంది. సో ఇదంతా చేసుకుని వెళ్ళాలి. అండ్ దానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, చూద్దాం. So I catch back again.
School time అయిపోతుంది కదా, సో రెడీ అవుతున్నాను. యాక్చువల్లీ ఇది గెట్ రెడీ విత్ మీ వ్లాగ్ని లైక్ మినీ వ్లాగ్ లాగా పెట్టాను. ఇక్కడ ఏంటంటే బాందిని డ్రెస్ వేసుకున్నాను. నాకు లైక్ మా మమ్మీ నేను షాపింగ్కి వెళ్ళాము. ఎప్పుడంటే లైక్ అ వీక్ బ్యాక్ అనమాట. శ్రావణ మాసం వస్తుంది కదా, ఎవ్రీ ఇయర్ మా మమ్మీకి శ్రావణ మాసానికి ఒక చీర ఖచ్చితంగా కొంటా. సో దానికోసం మొన్న వెళ్ళాము చీరలు షాపింగ్ చేయడానికి. వెళ్ళినప్పుడు మా మమ్మీ ఇది చూసి ఖచ్చిత కొనుక్కో ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే అంటే కొనుక్కున్నా. లైక్ డార్క్ కలర్స్ బాగుంటాయి అంటారు మా మమ్మీ నాకు, బట్ నాకు లైట్ కలర్స్ అంటే చాలా ఇష్టం. మా మమ్మీ ఏమో ఇది తీసుకో తీసుకో బాందిని నచ్చుతుంది. బాందిని ప్రింట్లో మనకు అన్ని డార్క్ కలర్సే దొరుకుతాయి, ఏ కలర్ అయినా కూడా. బట్ స్కూల్కి వేసుకెళ్ళాలి కదా, అంత బాగోదేమో అని నాకు అనిపిస్తుంది బాందిని ప్రింట్ అంటే రెడ్ కలర్ పర్టికులర్లీ, ఎందుకంటే చాలా ఫ్లాషీగా ఉంటుంది, చాలా వైబ్రెంట్ రెడ్ కదా రెడ్ అనేది ఎప్పుడు. సో నాకు కొంచెం ఫ్లాషీగా ఉంటుంది అనిపించి నచ్చదు. నేను మోస్ట్లీ లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తాను. నాకు ఎందుకో లైట్ కలర్స్ చాలా నచ్చుతాయి ఫస్ట్ నుంచి కూడా. Like beige, half white, beige, skin, biscuit కలర్లో లైట్ కలర్ కూర, ఇలాంటివి చాలా బాగా నచ్చుతాయి, ఎందుకో తెలీదు. అండ్ వైట్తో all time favourite. And yellow, ఎల్లోలో అయితే light yellow colour, light peach colour ఒకటి, ఇలాంటి లైట్ పింక్, ఇంకా ఎంత లైట్గా ఉండాలంటే ఆల్మోస్ట్ వైట్ షేడ్లోకి వచ్చేసేయాలి. అంత లైట్ కలర్స్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చుతాయి. బట్ మా మమ్మీ ఆ లైట్ కలర్స్ వేసుకోవద్దు నప్పవు అంటారు. బట్ నాకు ఎందుకు అవే నచ్చుతాయి. అండ్ ఈ డ్రెస్ నాకు ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ నేను కాటికి పెట్టుకుంటున్నాను కదా, అది కలర్స్ క్వీన్ నుంచి మార్నింగ్ నేను ఎయిట్కి వెళ్తాను. సో సెవెన్ ఫార్టీ ఫైవ్కి రెడీ అవుతా. సెవెన్ ఫార్టీ ఫైవ్కి నేను కాటిక పెట్టుకుంటే literally like next day morning కూడా అలాగే ఉంటుంది. అస్సలు స్మడ్జ్ అవ్వదు, పోదు కూడా, అంత బాగుంటుంది ఇది. ఇది కానీ ఎందుకు హైప్ అవ్వలేదో నాకు తెలీదు. దీని ప్రైస్ వచ్చేసి just two hundred, Colours Queen brand అనమాట. అది ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో కూడా దొరుకుతుంది. ఆఫ్లైన్ అన్ని షాప్స్లో తెలీదు, బట్ మాకు ఇక్కడ దొరుకుతుంది. ఆఫ్లైన్లో ఒక షాప్ ఉంది, స్టోర్, అక్కడ తీసుకుంటాను. అండ్ ఆన్లైన్లో దొరుకుతుంది. కలర్స్ క్వీన్ కాజల్ చూస్తే సర్చ్ చేస్తే దొరుకుతుంది. ఎందుకంటే ఇది ఇంతకుముందు సమ్ త్రీ టైమ్స్ ఏమో కొన్నాను ఆన్లైన్లో, దొరికింది. అండ్ then perfume వేసుకున్నా కదా, అది నేను ఓషన్ సీజ ఏదో ఒక మంచి ఎడిషన్ మినీసోలో తీసుకున్నా. లైక్ లిటరలీ చాలా ప్లెసెంట్ స్మెల్ వస్తుంది, ఫ్రేగ్రెన్స్ అది కూడా లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది. అండ్ then రోజు ఫ్రెంచ్ బ్రెడ్ వేసుకుంటా కదా, ఈసారి నాకు అసలు ఓపిక లేదు. ఎందుకంటే నెక్స్ట్ డే మాకు స్కూల్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉంది. ఇప్పుడు నేను ఫ్రెంచ్ బ్రెడ్ వేసుకుని వెళ్ళేంత ఓపిక లేదు. ముందు రోజు కూడా లైక్ ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ కోసం మేము త్రీ వీక్స్ నుంచి అసలు చాలా హార్డ్ వర్క్ చేసాం. పిల్లల రిపోర్ట్ కార్డ్స్ కానీ, అనెక్డోటల్ రికార్డ్స్ గురించి అండ్ సబ్జెక్ట్ వైజ్ రిపోర్ట్స్ గురించి అంత చాలా అంటే చాలా మొత్తం మాన్యువల్ వర్కే, చాలా కష్టపడి చేసాము. సో ఇంకా నెక్స్ట్ డే పీటీఎం, దానికి ఇంకా చాలా వర్క్ ఉంది. అది కూడా ఏమైందంటే ఆ రోజు మార్నింగ్ లేచేటప్పటికి నాకు అసలు ఓపిక లేదు, నీరసంగా అనిపించింది చాలా. సో నేను పెద్దగా ఇంట్రెస్ట్ కూడా చూపించలా. And that is that is the day like ఆ రోజు యాక్చువల్లీ మేము మేము బర్త్డేస్ని తెలుగు క్యాలెండర్ ప్రకారం జరుపుకుంటాం. బట్ ఆ రోజు డేట్స్ వైజ్ నేను నా యాక్చువల్ డేట్ ఆఫ్ బర్త్, నా బర్త్డే అందరూ ఫ్రెండ్స్ ఆ రోజే సెలబ్రేట్ చేస్తారు. అందరూ కాల్ చేసి రమ్మంటే నేను నేనే వెళ్ళలేదు ఇంకా. ఎందుకంటే ఆ రోజు స్కూల్ అయ్యేటప్పటికి కూడా సెవెన్ థర్టీకి స్కూల్లోంచి బయలుదేరాను ఇంటికి వెళ్ళడానికి. ఎందుకంటే ప్రోగ్రెస్ కార్డ్స్ ఫిల్ చేసి టోటల్స్ వేసి వాటికి ప్రిన్సిపల్ చేత సైన్ చేయించుకుని ఎగ్జామ్ షీట్స్ అవన్నీ ఫైలింగ్ చేసి, అండ్ ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ ఎయిట్ థర్టీకి పీటీఎం స్టార్ట్ అయిపోతుంది కదా, మాకంత టైమింగ్ ఉండదు. నెక్స్ట్ డే చేద్దామన్నా మాకు టైం ఉండదు. సో అందుకని చెప్పి చాలా అంటే చాలా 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 లేట్ అయిపోయింది. చాలా అంటే చాలా అలసిపోయాము. లిటరల్లీ ఇంటికి వచ్చాక ఎలా పడిపోయానో నాకే తెలీదు.
అంతలా అయిపోయింది. It's a very tough thing. యూజువల్గా పేరెంట్స్ ఏమనుకుంటారంటే ఈ టీచర్స్ ఏం చెప్పరు, బాధ్యతగా ఉండరు అనుకుంటారు. క్లాస్లో ఉండే థర్టీ టు థర్టీ ఫైవ్ స్టూడెంట్స్ని మేనేజ్ చేయడానికి మేము చాలా అంటే చాలా కష్టపడతాం. అండ్ ఇంటి దగ్గర పేరెంట్స్ ఎఫర్ట్ పెట్టకుండా మేము ఏం చేయలేము. అండ్ చాలామంది పేరెంట్స్ ఏంటంటే మేము పిల్లల్లో డ్రాబ్యాక్ చెప్తాం, ఎందుకంటే పిల్లలు తప్పు ఎత్తి చూపించడానికి కాదు, మేము స్కూల్లో రెక్టిఫై చేస్తా చేయడానికి చూస్తాము, మీరు ఇంటి దగ్గర కూడా అది ఆ డ్రాబ్యాక్ని రెక్టిఫై చేయడానికి చూడాలని చెప్పి. బట్ మోస్ట్ స్టూ పేరెంట్స్ ఏంటంటే మా పిల్లల్లో తప్పేమీ లేదన్నట్టుగా మాట్లాడతారనమాట. అది common, but should understand what teachers is కూడా. అండ్ ఆ రోజు డేట్స్ రోజు నా బర్త్డే కదా, మాకు స్కూల్లో ఎంసీబీ ఉంటుంది, దాంట్లో నోటిఫికేషన్ వచ్చేసింది మొత్తం టీచర్స్ అందరికీ, ఎవరిదైనా బర్త్డే ఉంటే ఆ రోజు నా బర్త్డే అని మొత్తం టీచర్స్ అందరికీ నోటిఫికేషన్ వస్తే వాళ్ళు నాకు విషెస్ చెప్పడం నా క్లాస్ స్టూడెంట్స్ చూసారు. వీళ్ళందరూ ఇక్కడ నా గ్రీటింగ్ కార్డ్స్ ప్రిపేర్ చేస్తున్నారు చూడండి. లైక్ లిటరల్లీ ఒకళ్ళు హ్యూజ్ కేక్ వేశారు, ఒకళ్ళు సర్కిల్స్ అన్నీ వేసి వాటికి కలర్స్ వేశారు, ఒకళ్ళు ఒక మంచి హౌస్ వేశారు, ఒకళ్ళు ఒక మంచి like it literally look like a very pretty doodle doodles అనమాట. నాకు భలే నచ్చింది వీళ్ళందరూ వేసినవి. And I got around thirty greeting cards from my students. నేను అవన్నీ చాలా ప్రెషియస్గా పెట్టాలనుకుంటున్నా. అండ్ మొత్తం at the end of the day ఇలాగా బోర్డ్ డెకోర్ అంటే welcome to PTM అని చెప్పి బోర్డ్ డెకరేషన్ చేయడానికని రెడీ చేశాను. అండ్ ఇక్కడ ఏం చేశానంటే welcome to P parent teachers meet అన్న వరకు బాగానే రాశాను, కింద గ్రాస్ వేసి వదిలేసాను. నెక్స్ట్ డే ఆ గ్రాస్కి పువ్వులు అవి గీద్దామని చెప్పి, కానీ తర్వాత రోజు అది మొత్తం ఫిల్ చేసేటప్పటికి నేను తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ అరౌండ్ సెవెన్ ఫిఫ్టీన్కి స్కూల్కి వెళ్ళిపోయేటప్పటికి దేవుడా నాకు చాలా నీరసం వచ్చేసింది. ఎందుకంటే ముందు రోజు ఆ ముందు రోజు లైక్ ఫైవ్ డేస్ నుంచి హెక్టిక్గా ఉంది వర్క్. సో చాలా అంటే చాలా నీరసం వచ్చింది. సో మొత్తం చెరిపేసి అన్ని పువ్వులు వేయడం కష్టం అని చెప్పి సెవెన్ థర్టీకి వచ్చి చెరిపేసి నార్మల్ డూడ్లింగ్ చేశాను. అంటే stars, ice cream, fish, octopus, mushroom ఇలాంటివి వేసాను అనమాట. అండ్ బాగా కూడా టర్న్ అవుట్ అయ్యింది. అండ్ కొంతమంది పేరెంట్స్ పిక్స్ కూడా తీసుకుని వెళ్ళారు. నేను మాత్రం నాది నేను నా బోర్డుతో నిలబడి పిక్స్ తీసుకోలే. మా టీచర్స్ అందరూ వాళ్ళ బోర్డ్స్ డెకరేట్ చేసి ఆ బోర్డ్స్ దగ్గర నుంచి పిక్స్ కూడా తీసుకున్నారు. My bad luck, నేనేం చేయలేను దానికి, నాకే నేనేం చేయలేను. అండ్ చెప్తున్నా కదా, పే టీచర్స్కి ఈ వీడియో చూసే పేరెంట్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఒక టీచర్ కనుక మీకు ఏమన్నా మీ పిల్లల డ్రాబ్యాక్ గురించి చెప్తే ప్లీజ్ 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 దయచేసి దాన్ని పాజిటివ్గా తీసుకోండి. తీసుకుని అది మీరు ఎలా రెక్టిఫై చేయగలరో చూడండి. ఎందుకంటే స్కూల్లో టీచర్ ఎయిటీ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే మీరు కనీసం ten or fifteen percent effort compulsory పెట్టాలి. పేరెంట్స్ అనేవాళ్ళు పేరెంట్స్ ఎఫర్ట్ పెట్టకుండా పిల్లల ఎడ్యుకేషన్ మీద టీచర్స్ ఎలాగా కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే ఎంత బ్రిలియంట్ స్టూడెంట్ అన్నా వాళ్ళు ఒక డ్రాబ్యాక్ ఉంటుంది. That drawback might damage their వాళ్ళ ఫ్యూచర్ ఫ్యూచర్కి సంబంధించిన కానీ ఏదన్నా ఉంటుంది. That will be a big issue in the future for a child. So teacher ఎంత ఎఫర్ట్ పెట్టినా మా పిల్లల గురించి ఎప్పుడూ పాజిటివ్గానే ఉండాలి అని అనుకోకండి. మా మన పిల్లల గురించి నెగిటివ్ ఫీడ్బ్యాక్ రావాలి, ఆ నెగిటివిటీని పాజిటివిటీగా కన్వర్ట్ చేయాలి, పిల్లల్లో డ్రాబ్యాక్ లేకుండా చూసుకోవాలి అన్న థాట్లో ఉంటే బెటర్ అని నాకు అనిపిస్తుంది.
గైస్, రేపు పేరెంట్ టీచర్స్ మీటింగ్ కదా, బయట చీకటి కూడా పడిపోయింది, సెవెన్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. బోర్డ్ డెకరేషన్ ఉంది, ఖచ్చితంగా చేసి పేరెంట్స్ని welcome చేయాలి. సో ఇంకా డేట్ రాసి దాన్ని అలా వదిలేసి మిగతా డెకరేషన్ మార్నింగ్ చేస్తాను. Let me show you how the board looks. ప్రస్తుతం క్యాలిగ్రఫీ వరకు ఫినిష్ చేశాను. ఈ కార్నర్లో డేట్ రాస్తాను అండ్ మష్రూమ్, స్టార్స్, ఫ్లవర్స్ అవన్నీ కిందన రేపు మార్నింగ్ వచ్చి వేస్తాను. ఇంకా సెవెన్ అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళేటప్పటికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. So I need to go fast, అందుకని చెప్పి ఇక్కడికి వైండ్ అప్ చేసేస్తున్నా. హే గాయ్స్, ఇక్కడ చూడండి, రా నిన్న వ్లాగ్లో చూపించా కదా బోర్డ్ డెకరేషన్ పీటీఎం కోసం ప్రిపేర్ చేసామని. ఫస్ట్ గ్రాస్ వేసాను, ఇదంతా అది బాగలేదు, దానికి పువ్వులు అవన్నీ ఫిల్లింగ్ చేయడానికి టైం అయిపోతుంది. సో ఇది నెక్స్ట్ డే వ్లాగ్. ఇప్పుడు వచ్చాను, మార్నింగ్ మార్నింగ్ సెవెన్ థర్టీకి వచ్చేసాను. ఎయిట్ థర్టీకి పీటీఎం స్టార్ట్ అయిపోతుంది, బోర్డ్ డెకరేట్ చేయాలని. సో ఇలా సింపుల్గా డూడ్లింగ్ చేస్తాను. Flowers, butterfly, stars, jelly fish, fish, star fish, ఇంకా కొంచెం కలర్ఫుల్ స్పెగెటీ బ్యానర్స్ వేసి ఒక బెలూన్ వేసి స్ప్రింకిల్స్ గీసేసాను అంతే. అండ్ ఈ బోర్డ్ ఎలా ఉందో కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. వీలైతే పీటీఎం మొత్తం కూడా షూట్ చేస్తాను. గైస్, నిన్న పీటీఎం పీటీఎం అయ్యి ఇంటికి వచ్చాక నేను ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే చాలా అంటే చాలా టయర్డ్గా అనిపించింది. So half day luck by chance by luckily they gave they gave us half day. So ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసుకున్నాము. And some of my friends want wanted to meet me after a long time. వాళ్ళని మీట్ అయ్యి ఇంటికి వచ్చి హ్యాపీగా రెస్ట్ తీసుకున్నా, నా సీరియల్ చూసి. అండ్ then మంచిగా సీరియల్ కాసేపు సీరియల్ చూసి మా మమ్మీతో చిట్ చాటింగ్ చేసి హాయిగా రెస్ట్ తీసుకుని పడుకున్నాను. మంచి టైట్ స్లీప్ అయితే అసలు దొరకలేదు, సమ్ అదర్ టెన్షన్ అంతే. అయితే అందుకని చెప్పి ఇంక నేను వ్లాగ్ని నిన్న ఎండ్ చేయలేదు. సో ఇప్పుడు సండే కదా, obviously henna is must, headache నుంచి రిడక్షన్ తీసుకోవడానికి. అండ్ హెన్నా పెట్టుకొని ఇప్పుడు రిలాక్స్ అవుతున్నా. సో చాలా అంటే చాలా రెస్ట్ కావాలనిపిస్తుంది. సో హెన్నా పెట్టుకున్నాను. ఇప్పుడు I need to begin my Sunday ఇప్పుడు. సో ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. Thank you for watching. Bye.